రైట్, ఇప్పుడు మనం తాజా సంఘటన చూస్తూ ఉన్నాము. ఆసుపత్రి నుండి వైద్య పరీక్ష అనంతరం నిన్న అల్లు అర్జున్ని నాంపల్లి కోర్టుకు తరలిస్తూ ఉన్నారు పోలీసులు. అయితే ఇదే ఘటనపై Chiranjeevi, ప్రముఖ నటుడు Chiranjeevi కూడా స్పందించారు. ఆయన హుటాహుటిన వెంటనే తన షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని చిక్కడపల్లి పిఎస్కు వచ్చి అధికారులతో మాట్లాడుతూ ఉన్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. దాని మీద కూడా మరికొద్దిసేపట్లో మీకు మేము అప్డేట్ అందించడానికి ప్రయత్నం చేస్తాము. అలాగే దీని మీద hyderabad పోలీస్ కమిషనర్ కూడా స్పందించారని తెలుస్తోంది. అయితే రేపు శనివారం కాబట్టి ఈరోజు బెయిల్ కోసమని తప్పనిసరిగా ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాగే క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఈ క్వాష్ పిటిషన్పై సాయంత్రం 4 గంటలకు తిరిగి కోర్టు విచారణను ప్రారంభించనుంది. కాబట్టి ఈ మినిట్ మినిట్ డెవలప్మెంట్లో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు సర్వత్రా అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. అయితే నిజంగా ఇది చాలా దురదృష్టకర సంఘటన. గతంలో కూడా ఇటువంటి సినిమాలు హైప్ అయిన సినిమాలు వచ్చి విడుదలైనప్పుడు హీరోలు రావడం జరిగింది. అయితే మరి ఇక్కడున్న ప్రస్తుత పరిస్థితుల్లో అది ఎక్కడ ఎలా జరిగిందనేది పూర్తిగా మనకు సమాచారం లేకపోయినా ముందస్తు సమాచారం హీరో వస్తున్నారన్న సమాచారంతో సరైన బందోబస్తు లేదనేది ఒక ప్రాథమిక కారణంగా ఊరికే ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. అయితే అది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు కరెక్ట్ అనేది ఏంటంటే పరిస్థితుల తర్వాత తెలుస్తుంది. అయితే ఇటువంటి విషయాల్లో తప్పనిసరిగా ఈ సంఘటన ఒక విషయాన్ని రుజువు చేస్తుంది. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే హీరోలు కూడా తప్పనిసరిగా ఏంటంటే ఇలాంటి సమయంలో ఇంత పబ్లిక్ పర్సన్ ఉన్న పర్సన్స్ కూడా ఇలాంటి పబ్లిక్ వచ్చే చోటకి, అలాగే ఫస్ట్ షోకి బెనిఫిట్ షోకి రాకుండా ఉండడం కూడా ఇదొక ప్రత్యామ్నాయ మార్గంగా తప్పనిసరిగా ఇలాంటి ఘటనలు అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వారు ఆ దిశగా ఆలోచించాలి. అయితే ఇది యాదృచ్ఛికమో అనుకోకుండా జరిగిన సంఘటన అయిండొచ్చు, అయి ఉండకపోవచ్చు. కానీ ఏది ఏమైనా జరిగినది ప్రాణనష్టం. ప్రాణనష్టం దట్లో ఒక కుటుంబంలో విషాదం మిగిల్చింది. అలాగే ఒక కుటుంబంలో మరో చిన్నారి కూడా ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టుగా మనకు తెలియవస్తుంది. ఏది ఏమైనా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదు. దానికోసం అభిమానులు సంయమనం పాటించాలి. అలాగే సెలబ్రిటీస్, పర్టికులర్గా సినిమా ఇండస్ట్రీకి చెందిన పెద్దలు, అలాగే సినిమా హీరోస్ కూడా దీని మీద తప్పనిసరిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సినిమా హీరో అంటే ఫ్యాన్స్ విషయంలో వాళ్ళకి ఒక కనిపించే ఒక రకమైన అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తి. ఆ వ్యక్తిని ఎప్పుడు చూడాలా, ఎలా అతనితో కరచాలనం చేయాలా అని తహతహలాడుతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా అనుకోకుండా ఆ సినిమాలో యాక్ట్ చేసిన హీరోని సడన్గా వాళ్ళ ముందు కళ్ళ ముందు ప్రత్యక్షమైతే ఇంకా వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే ఆ ఆనందంలో కూడా వెనకాల ఒక విషాద సంఘటన జరగడానికి కారణభూతమైంది. తప్పనిసరిగా ఇలాంటి సంఘటనలు గతంలో hyderabad లో జరిగిన చరిత్రలో దాఖలాలు లేవు. అయితే అభిమానులు ఎక్కువ మంది రావడము, పోలీసు లాఠీ చార్జ్ చేయడము, అట్లాగే ఏంటంటే ఇబ్బందులు కలగడం జరిగింది. కానీ ఇంత పెద్ద దురదృష్టకర సంఘటన, ఒక ప్రాణం పోవడము, అలాగే మరో చిన్నారి ప్రాణం అపాయంలో ఉండడం అనే పరిస్థితులు అయితే గతంలో జరగలేదు. ఇది ఏదైనా ఇది అనుకోని దురదృష్టకర సంఘటన. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని తప్పనిసరిగా ఆశిస్తున్నాము. అలాగే ఏంటంటే హీరోలు కూడా సంయమనం పాటించి సినిమాకి హైప్ ఇవ్వాలి, సినిమా అన్నది బిజినెస్, బిజినెస్ చేసుకోవాలి, బిజినెస్ హైప్ ఇవ్వాలి. కానీ ఏంటంటే దానికి కూడా కొన్ని పరిమితులు విధించుకోవాలి. లేకపోతే ఇప్పుడు సడన్గా ఏంటంటే వాళ్ళ హీరో అక్కడ యాక్ట్ చేసిన హీరో సడన్గా కళ్ళ ముందు ఇక్కడికి వచ్చేసాడు అనేసరికి జరిగిన సంఘటన చూస్తే నిజంగా ఎవరికైనా బాధ కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఇది ఆలోచించవలసిన సమయం. తప్పనిసరిగా ఇప్పుడు పోలీసులు కూడా చట్ట ప్రకారంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది వాళ్ళు కూడా మల్లగులాలు పడుతూ ఉండుండొచ్చు. దీంట్లో ఏంటంటే న్యాయపరమైన ఇబ్బందులు ఉంటాయి, న్యాయపరమైన అంశాలు చూసుకుంటూనే ముందుకు వెళ్ళవలసి వస్తుంది. ఏది ఏమైనా తప్పనిసరిగా అందరూ కూడా సంయమనం పాటించాలి. అలాగే ఏంటంటే హీరోలు కూడా బిజినెస్ చేస్తూనే ప్రేక్షకుల వెల్ఫేర్ కూడా చూడవలసిన పరిస్థితి ఉంటుంది. ఎనివే చూద్దాం. ఇప్పుడు మళ్ళీ మా కరస్పాండెంట్ మేము కాంటాక్ట్ చేసే తప్పనిసరిగా దీని మీద మరింత సమాచారాన్ని మా తెలంగాణ ఇన్పుటేటర్ రాజేందర్ అందిస్తారు. రాజేందర్,
మూర్తి, pushpa2 cinema విడుదల సందర్భంగా ప్రీమియం షో వేశారు. దీనికి hyderabad లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి Sandhya Theater లో ఈ ప్రీమియం షో వేశారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కూడా 5వ తేదీన సినిమా రిలీజ్ అయినా కానీ 4వ తేదీ నైట్ ఈ సినిమా Sandhya Theater లో బెనిఫిట్ షో వేశారు. ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు బెనిఫిట్ షో వేసి షో ప్రారంభమైన తర్వాత పెద్ద ఎత్తున అభిమానులు ఆ థియేటర్ చేరుకున్నారు. ఇదే సమయంలోనే pushpa2 సంబంధించిన హీరో అల్లు అర్జున్ కూడా సినిమా షో చూసేందుకు సినిమా థియేటర్ చేరుకున్నారు. అప్పటికే ఫుల్ పబ్లిక్ తో ఉన్నటువంటి థియేటర్ కిక్కిసలాడిపోయింది. అదే సమయంలో అల్లు అర్జున్ వచ్చేసరికి అక్కడ తొక్కిసలాట జరిగిన నేపథ్యంలో దిల్సుఖ్ నగర్ చెందినటువంటి రేవతి అనే మహిళతో పాటు ఆమె కుమారుడు కూడా స్పృహ తప్పి కింద పడిపోయారు. రేవతి అక్కడికక్కడే మృతి చెందినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఆ తర్వాత ఆ కుమారుని చికిత్స నిమిత్తము ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఈ సందర్భంలోనే ఆ రేవతి భర్త భాస్కర్ ఫిర్యాదు మేరకు చిక్కడపల్లి పోలీసులు ఆ కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి 4 సెక్షన్ల కింద వాళ్ళు కేసు నమోదు చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. సెక్షన్ నెంబర్ 105, 118 1, read with 3/5 BNS act ప్రకారం వీటి మీద కేసు నమోదైంది. ఈ కేసు నమోదైన సందర్భంలోనే ప్రధానంగా వారు చేసే ఆరోపణలు అల్లు అర్జున్ ఆ సినిమా థియేటర్కి వచ్చేటప్పుడు కనీసం స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వలేదని వారు ఆరోపిస్తున్నారు. దానివల్లనే తాము బందోబస్తు ఏర్పాటు చేయలేకపోయామని చెప్పేసి కూడా పోలీసుల వాదనగా మనం వినిపిస్తుంది. జరిగిన తొక్కిసలాట ఘటనలో మా రేవతి అనే మహిళ మృతి చెందడం, ఆమె కుమారుడు చికిత్స నిమిత్తం సమీప వైద్యశాలలో జాయిన్ చేశారు.
ఈ సందర్భంగా ఇవాళ ఏదైతే అల్లు అర్జున్ మీద కేసు నమోదైన నేపథ్యంలో ఇప్పటికే Sandhya Theater యాజమాన్యం, మరోవైపు అల్లు అర్జున్ కూడా హైకోర్టు ఆశ్రయించారు. తమ మీద ఉన్నటువంటి కేసును తొలగించాలని చెప్పేసి వారు ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం అల్లు అర్జున్ నివాసానికి చిక్కడపల్లి పోలీసులు చేరుకున్నారు. అక్కడ చేరుకున్న తర్వాత విచారణ నిమిత్తం తాము చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకువెళ్తున్నామని చెప్పేసి చెప్పిన తర్వాత వారిని అక్కడి నుంచి చిక్కడపల్లి పిఎస్ తీసుకెళ్లారు. అక్కడి నుంచి విచారణ జరిగిన తర్వాత ఏదైతే కేసు నమోదైందో దాని మీద సంబంధించి విచారణ జరిగిన తర్వాత ఆయన్ని వైద్య చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రి తరలించారు. గాంధీ ఆసుపత్రిలో వైద్య చికిత్స అయిపోయిన తర్వాత ఆయన్ని రిమాండ్ చేసే అంటే మెజిస్ట్రేట్ లో ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఒక్కసారిగా ఇవాళ ఉదయం పూట జరిగినటువంటి ఈ సంఘటనలో పలువురు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. మరికొందరు సంబంధించి ఇప్పటికే వారి స్పందన చెప్తున్నారు. మరోవైపు కాసేపు క్రితమే అల్లు అర్జున్ నివాసానికి మెగాస్టార్ Chiranjeevi దంపతులు కూడా వెళ్ళినట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే మొత్తం మీద pushpa2 ఆ సినిమా రిలీజ్ సందర్భంగా జరిగిన ఘటనలో ఆ కేసు అల్లు అర్జున్ మీద కేసు నమోదైంది. ఈ సందర్భంగానే విచారణ నిమిత్తమే తాము తీసుకెళ్లాం, చట్ట ప్రకారమే పోతామని చెప్పేసి పోలీసులు అంటున్నారు. దాని మరోవైపు hyderabad సిపి సివి ఆనంద్ కూడా దీన్ని ధృవీకరించారు. అటు ఢిల్లీలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాసేపటి క్రితమే ఈ ఘటన మీద స్పందించడం మనకు తెలుస్తుంది. దాంట్లో తన జోక్యం ప్రమేయం ఏమీ ఉండదు, చట్టం దాని ప్రకారం తన పని తాను చేసుకోబోతుందని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
రైట్ రాజేందర్, మరి Chiranjeevi కూడా ఆల్రెడీ ఈ కేసు కోసమని చిక్కడపల్లి పిఎస్కి రావడం జరిగింది. అలాగే మిగిలిన ఇప్పుడు కేటీఆర్ కూడా దీని మీద స్పందించడం జరిగింది. అయితే తప్పనిసరిగా ఏంటంటే చట్టానికి ఎవరు అతీతులు కాదు అనేది అందరికీ తెలుసున్న విషయమే. మరి ఇలాంటి సందర్భంలో తప్పనిసరిగా అతన్ని అరెస్ట్ చేయడం కాదు, జాతీయ అవార్డు గ్రహీత అని. అయితే జాతీయ అవార్డు గ్రహీత అయ్యుండొచ్చు, కానీ ఇది అనుకోకుండా జరిగిన ఘటన. అయితే ఈ ఘటనకి చట్టానికి అతీతులు కాదు కాబట్టి తప్పనిసరిగా దీన్ని మనం ఎలా చూడాలి?
జరిగిన ఘటన స్పష్టంగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నది. ప్రీమియం షో రిలీజ్ సందర్భంగా బెనిఫిట్ షో చేశారు. అక్కడ పెద్ద ఎత్తున అభిమానులు, ఎందుకంటే పుష్ప 1 గ్రాండ్ సక్సెస్ అయిన నేపథ్యంలో pushpa2 కూడా దాని మీద భారీ ఆశలు పెట్టుకున్నారు. కనెక్షన్ పరంగా కూడా భారీ ఎత్తున కనెక్షన్ చేసే నేపథ్యంలోనే అంచనా వేశారు. అయితే దాని సందర్భంగా ఏదైతే ఒక ప్రముఖ హీరో ఆ థియేటర్ కు వచ్చేటప్పుడు, ఎందుకంటే సాధారణంగా ప్రముఖుల హీరోలు కానీ హీరోయిన్ వాళ్ళ సినిమా రిలీజ్ అయినప్పుడు అభిమానులు మొట్టమొదటి షోకు పెద్ద ఎత్తున తరలి వస్తారు. దీనికి సంబంధించి వారు ఒకవేళ స్వయంగా థియేటర్ కు వచ్చినట్లయితే అంటే బందోబస్తు నిమిత్తం ఎలాంటి ఇబ్బందులు ఘటన జరగకుండా ముందస్తు సమాచారం ఇస్తారు.
అవును
కానీ ఇక్కడ అదే రోజు 4వ తేదీ రాత్రి 9:40 ఆ సమయంలో అల్లు అర్జున్ కూడా ఒకేసారి థియేటర్కి రావడంతో అభిమానులు తోపులాడుకున్నారు, తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలోనే ఆమె స్పృహ తప్పి పడిపోయిందని చెప్పేసి ఆమె భర్త భాస్కర్ ఫిర్యాదులో ఇప్పటికే పేర్కొన్నారు. దాని మీదనే తాము విచారణ చేస్తున్నామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఒకవైపు ముందస్తు సమాచారం లేదు అని చెప్తూనే మరోవైపు జరిగిన ఘటన మీద ఏదైతే ఘటన జరిగిందో దాని మీదనే తాము విచారిస్తాం, చట్టం ప్రకారమే తాము ముందుకెళ్తామని చెప్తున్నారు. అటు రాజకీయ ప్రముఖులు కూడా ఇదే అంశం మీద స్పందించారు. ఒక జాతీయ అవార్డు గ్రహీత సంబంధించి వారి అరెస్టు సంబంధించి పోలీసులు వ్యవహరించిన తీరును కూడా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇప్పటికే ఎండగట్టారు. మరోవైపు ఇతర కేఏ పాల్ వంటి రాజకీయ నేతలు కూడా దీని మీద స్పందించారు. మరోవైపు ఇప్పటికే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో విచారణ అల్లు అర్జున్ విచారించిన తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం ఆయనను గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారు. గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఏదైతే ఆయన మీద ఇప్పటికే నమోదైన సెక్షన్ల ప్రకారం అయితే 105 సెక్షన్ నమోదైన నేపథ్యంలో దాని మీద 5 నుంచి 10 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ సందర్భంగానే ఇవాళ జరిగిన ఘటన మొత్తం కూడా ఎప్పటికప్పుడు కూడా రాజకీయ ప్రముఖులు చేసుకున్న నేపథ్యం, మరోవైపు సినీ వర్గాలు కూడా దీని మీద స్పందిస్తున్నాయి. సినిమా షూటింగ్ లో ఉన్నటువంటి Chiranjeevi కూడా కాసేపు క్రితమే వారి దంపతులు అల్లు అర్జున్ నివాసానికి చేరుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. మూర్తి.
రాజేందర్, మరి ఇప్పుడు సెలబ్రిటీస్ ఈరోజు అల్లు అర్జున్ మొన్న ఘటన, అలాగే మొన్న మోహన్ బాబు ఘటన, అలాగే ఇలాగ సెలబ్రిటీస్ అంటే పర్టికులర్ సినీ ప్రముఖులు, అంతకుముందు నాగార్జున ఆల్రెడీ గవర్నమెంట్ తీసుకున్న చర్యలు కానివ్వండి, ఏదైనా సరే పర్టికులర్ సినీ సెలబ్రిటీస్ ఈ మధ్యకాలంలో ఎక్కువ ప్రముఖంగా వార్తల్లో వ్యక్తులుగా నిలబడుతూ ఉన్నారు. అయితే వారు కూడా ఏంటంటే కొన్ని సంఘటనలు వారి చేతిలో ఉంటాయి, కొన్ని సంఘటనలు వారి చేతిలో ఉండవు. అయితే ఈరోజు మొన్న జరిగిన సంఘటన అయితే తప్పనిసరిగా కొంత వారి చేతిలో ఉన్నాయని అనేది మనం చెప్పచ్చు పరిస్థితులు చూసుంటే. అలాంటి సందర్భంలో వాళ్ళు పబ్లిక్ సెలబ్రిటీస్గా ఉన్నప్పుడు తగినంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదా? అలాగే వారు పబ్లిక్లో వచ్చి మాట్లాడేటప్పుడు లేదా పబ్లిక్ ఎపీరియన్స్ చేసేటప్పుడు తగినంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదా? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే మోహన్ బాబు గారు మాట్లాడుతున్నప్పుడు కూడా సరే తప్పనిసరిగా జరిగిన విషయం ఏదైనా సరే మీడియా వచ్చి అడుగుతున్నప్పుడు సంయమనంతో సమాధానం చెప్పుంటే పరిస్థితులు వేరే రకంగా ఉండేవేమో. సంయమనంతో సమాధానం చెప్పకపోవడం వల్ల తర్వాత జరిగిన సంఘటనలు చూస్తే ప్రస్తుత పరిస్థితి వేరేగా ఉంది.
అలాగే ఇక్కడ కూడా అల్లు అర్జున్ కూడా ఏంటంటే మనకు ఆల్రెడీ ముందు చిక్కడపల్లి పోలీసులకు అక్కడ లోకల్ పోలీసులకు ఇంటిమేషన్ ఇచ్చుంటే వారు తగిన బందోబస్తు ఏర్పాటు చేసుంటే తప్పనిసరిగా ఘటన ఇంత తీవ్రతరం కూడా అయ్యేది కాదని అనిపిస్తూ ఉంది ఈ పరిస్థితులు చూస్తే. మరి ఈ సంఘటనలో తప్పనిసరిగా ఈ సెలబ్రిటీస్ పట్ల సినీ సెలబ్రిటీస్ ఎంత పబ్లిసిటీ వస్తుందో, ఎంత హైప్ వస్తుందో, హైప్కు తగిన జాగ్రత్తలు కూడా తీసుకుని పబ్లిక్లోకి రావాల్సిన అవసరం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సినిమా ప్రముఖ సినీ ప్రముఖుల వాళ్ళ అభిమానులు ఉంటారు. వాళ్ళ మొదటి షో చూసేందుకు కూడా పెద్ద ఎత్తున థియేటర్లు చేసుకుంటారు, సంబరాలు కూడా చేసుకుంటారు. ఈ సందర్భంగానే మా సాధారణంగా ప్రముఖులు సినిమా థియేటర్కి వచ్చే అంటే బెనిఫిట్ షో కానీ ప్రీమియర్ షో కానీ వచ్చేటప్పుడు ఖచ్చితంగా వారికి సంబంధించిన స్థానిక పోలీసులకు సమాచారం ఇస్తారు. ఒకవేళ వారు ఇవ్వలేకపోయినా చిత్ర యూనిట్ కి సంబంధించినటువంటి నిర్మాతలు కానీ దర్శకులు కానీ ఇతరులు వారు ఖచ్చితంగా వారికి సమాచారం ఇస్తారు.
ఇచ్చి ఉండవలసింది.
కానీ ఈ డిసెంబర్ 4 రాత్రి జరిగిన ఘటనలో పోలీసులు వాదన ఖచ్చితంగా తమకు చెప్పలేదు, తమకు సమాచారం ఇవ్వలేదని అంటున్నారు. మరోవైపు Sandhya Theater సంబంధించిన యాజమాన్యం కూడా వారు కూడా స్పందించారు. వారిని కూడా చిక్కడపల్లి పోలీసులు విచారించారు. కానీ తాము ఒక వినతి పత్రం ఇచ్చామని వారు చెప్తున్నారు. అయితే విచారణ సందర్భంగా ఏం జరుగుతుంది, తర్వాత అటు యాజమాన్యం, థియేటర్ యాజమాన్యం, మరోవైపు అల్లు అర్జున్ ఇద్దరిని విచారించిన తర్వాతనే ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇప్పటికే అల్లు అర్జున్ మీద 4 సెక్షన్ల కింద కేసు నమోదైన నేపథ్యంలో చట్ట ప్రకారమే ఆయన ఇంటికి వాళ్ళు వెళ్లారు. pushpa2 సందర్భంగా జరిగిన ఘటనలో మీ కేసు నమోదు చేశామని చెప్పి ఆ తర్వాత విచారణ నిమిత్తం ఆ పోలీస్ స్టేషన్ కు రావాలంటూ వారు చెప్పడం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళడం, అంటే వరుసగా క్రమంలో జరిగిపోయింది. ఆ తర్వాత విచారణ జరిగిన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి అతను వైద్య పరీక్ష నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తరలించారు. అక్కడి నుంచి ఇప్పుడు రిమాండ్ కి తరలించారు, అంటే మేజిస్ట్రేట్ కు కోర్టుకు తరలించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. సాధారణంగా ప్రముఖులు ఎవరైనా సరే వారు ఒక ప్రాంతానికి పోయేటప్పుడు స్థానిక పోలీసులకు బందోబస్తు నిమిత్తం తోపులాట తొక్కిసలాట కాకుండా ముందస్తు జాగ్రత్తలుగా వారు సమాచారం అందిస్తారు. కానీ ఇక్కడ జరిగిన ఘటన మాత్రం సమాచారం అందివ్వలేదని చెప్పేసి పోలీసులు స్పష్టం చేశారు. మరోవైపు hyderabad సిపి సివిఆర్ కూడా ఈ అరెస్టును ధృవీకరించారు. అంటే ఈ నేపథ్యం జరిగిన, ఎందుకంటే సెక్షన్ల కింద ఒక మహిళా మృతి, అదేవిధంగా ఆ కుమారుడు తీవ్రంగా స్పృహ తప్పి ఆ వైద్య చికిత్స పొందుతున్న నేపథ్యంలో దీన్ని ప్రభుత్వం కూడా కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. దాంట్లో తమ జోక్యం ఏముందో స్పష్టం చేశారు. అంటే <clears throat> చట్ట ప్రకారమే వీరు పోలీస్ అధికారులు ముందుకు వెళ్తున్నట్టుగా మనం దీంట్లో స్పష్టంగా అర్థమవుతుంది. Murthy.
Thank you Rajender, thanks for update.
అలా కాదు, కొంతమంది అక్కడ ఉండండి, రాని ఎక్స్ట్రా వాళ్ళు.
అలా కాదు, కొంతమంది అక్కడ ఉన్నారు రాని ఎక్స్ట్రా వాళ్ళు.